ఈరోజు నిరుద్యోగ నిరసనానికి విచ్చేసిన మన ప్రియతమ నాయకులు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ రథసారథి రేవంత్ అన్న గారి స్వాగతం సుస్వాగతం. అలాగే మన ప్రియతమ నాయకులు నల్గొండ పార్లమెంట్ సభ్యులు ఉత్తమ్ కుమార్ గారికి, జానారెడ్డి గారికి, నా గురువు నల్లగొండ బిడ్డ ముద్దు బిడ్డ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. మనందరూ తెలుసు, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ రథసారథి వచ్చిన తర్వాత, రేవంత్ అన్న వచ్చిన తర్వాత ఎప్పుడు కాంగ్రెస్ వస్తుందా, ఎప్పుడు ఓట్లు వస్తాయా, కాంగ్రెస్ పార్టీ మన అధికారం తీసుకొచ్చే విధంగా ముందు పోతున్న యువతరానికి చేతులెత్తి నల్లగొండ ప్రజలందరికీ సలాం చేస్తున్నా. ఇక్కడి నుంచి మనందరూ తెలుసు, ఒక నాలుగు కిలోమీటర్లు నడవాలంటే మన ప్రీతమ రేవంత్ అన్న ఇంకా ఎంత దూరం ఉంది అన్న తమ్మి, నల్గొండ అంటే ఇక్కడే ఉందన్న అని చెప్పి రెండు గంటలు నడిపించిన ఘనత నల్గొండ యువకులు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మన ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి రావాల్సి ఉండే కానీ మధ్యలో కారు ఆగిపోయి రాలేకపోయింది, ఇప్పుడు దగ్గరకు వచ్చిండు. వారికి కూడా స్వాగతం పలుకుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు శంకరనాయక్ గారికి కృతజ్ఞతలు తెలుస్తూ thank you.
తర్వాత నల్గొండ జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు, రాష్ట్ర యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు ఇద్దరు కూడా గొంగడితో సన్మానం చేస్తారు వారి సాంప్రదాయపూర్వకంగా అని తెలియజేస్తా ఉన్నాను. తర్వాత మా రఘువీరెడ్డి గారు కూడా గౌరవనీయులు పెద్దలు మాజీ పిసిసి అధ్యక్షులు హనుమంతరావు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాము. అదేవిధంగా NSUI రాష్ట్ర అధ్యక్షులు balmoor venkat గారిని రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
వేదిక పైన పెద్దలు, గౌరవనీయులు, గురువర్యులు పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారికి మన్నించాలని నాకు రెండు నిమిషాలే సమయం ఇచ్చారు కాబట్టి వేదిక పైన కాంగ్రెస్ పార్టీ అతిరథ మహారథులకు, అదేవిధంగా నా తోటి యువ సోదరులకి, యువ సైనికులకి, విద్యార్థులకి అందరికీ నల్గొండ ప్రజానీకానికి పేరు పేరున నా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నా. ఇవాళ కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఉద్యోగాలు ఇయ్యమంటే ఆఖరికి మన ఉద్యోగాలు కూడా అమ్ముకునే పరిస్థితికి దిగజారింది ఈ యొక్క టిఆర్ఎస్ పార్టీ. ఇక సమయం ఆసన్నమైంది, సమయం దగ్గర పడ్డది. విద్యార్థులు, నిరుద్యోగులు, యువకులు అందరం కంకణబద్దులై చేతులు బిగించి ఈ యొక్క టిఆర్ఎస్ పార్టీని కేవలం ఓడగొట్టడమే కాదు, తెలంగాణ రాష్ట్రం కల్లి తరిమి కొట్టి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తెచ్చుకొని మనకి కావాల్సిన ఉద్యోగాలు మనం చేసుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన డిసిసి అధ్యక్షులు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Hi friends, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.